అవును బాబు, ఇప్పుడే ఆటో గుద్దింది.
ఎప్పుడు? ఎలా?
ఏమైందిరా?
విజయ్కి యాక్సిడెంట్ అయిందంట.
ఈ బళ్ళు నడిపే వాళ్ళకి కళ్ళు నెత్తి మీదకి వచ్చి ఉంటాయి. మనుషుల మీదే నడిపేస్తున్నారు ఎదవ సచ్చినోళ్ళు.
ఏంటి
ఏం లేదండి, చిన్న దెబ్బ తగిలిందంతే, కంగారు పడకండి.
ఈ మాత్రం దానికి ఫోన్ చేసి పిలిపించాలా? ఇంకేదో కొమ్మునిగింది అనుకున్నాను. అయినా నేను రావడం వల్ల ఎంతవరకు డిస్టర్బ్ అయిందో తెలుసా? అవతల లక్షల్లో పని అయినా రోడ్డు మీద పరధ్యానంగా తిరగడం ఏంటి? ఇదంతా నువ్వు చదువుకోవడం వల్లే వచ్చింది. ఎలా పైకి వచ్చేద్దామా, మొగుడిని ఎలా ఓడిద్దామా, రాజ్యాలు ఎలా వెళ్దామా, ఇవే ఆలోచనలు. చిసి, కళ్ళు మూసుకుని రోడ్డు మీద నడవడం, యాక్సిడెంట్లు చేసుకోవడం, మాకేమో టెన్షన్లో.
లోపలేమన్నా ఇరిగిందేమో, ఫోటో తీస్తే మంచిది బాబు.
కలర్ ఫోటో తీసి లామినేషన్ చేయిద్దాం. ఈ మాత్రం దానికి ఎక్స్రేలు అక్కర్లేదు, కాలు బాగానే ఉంది. అంతకీ నొప్పి ఎక్కువైతే ఆటోలో హాస్పిటల్ తీసుకెళ్ళు.
అదేంటి బాబు, నీకు తుమ్ముల జ్వరం వచ్చినప్పుడు నాలుగు రోజులు కంటికి నిద్ర లేకుండా పక్కనే కూర్చొని సేవలు చేసింది కదా. ఇప్పుడు అమ్మగారికి అంత గండం గడిస్తే దగ్గర కూర్చొని నాలుగు మాటలు ధైర్యం చెప్పకూడదు?
ఆ మాకు ఇంకేం పని లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడుచుంటే ఇలా యాక్సిడెంట్ అయ్యేది కాదు. ఇదిగో, నువ్వు డబ్బు సంపాదన గురించి తిరగడం వేస్ట్. నువ్వు డబ్బు సంపాదించలేవు, బిజినెస్ చేయలేవు. కాబట్టి నన్ను ఓవర్టేక్ చేయాలని ఆలోచన మానేసి వంటింట్లో కూర్చుని కొత్త వంటలు ఎలా చేయాలో ఆలోచించు. జస్ట్ సిటీకి హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంది.
Aha.
ఇక్కడ నుంచి పది కిలోమీటర్ లోపల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది.
Okay. Mastaff Motum foreigners. Site Tudor Donake Sunday Austin.
Okay, తప్పకుండా.
E plots Matrim Make Reserve Chayandi. Yewariki Iwadu. Here is an advance.
Thank you, thank you very much.
You're welcome.
Oh, la Patricia, est très jolie.
Oui, c'est très beau.
Fantastic.
Oh, great.
What?
It's very nice. Marvelous. E dog chala boundy.
Et tremendous, magnifique.
అవునండి, మావిడే దీన్ని తయారు చేసింది.
మా వాడు కాల్చి పారేసిన సిగరెట్ డొక్కులతో తయారు చేసింది కుక్క.
Sa Patricia, je vous la.
ఉలేమే.
C'est Patricia là est très jolie.
ఉళ్ళా ఉళ్ళే.
Oui.
కొనేలు.
Merci beaucoup.
జోకియా.
Je suis très content.
జస్విత్ర జోహిచ్ కులేమే.
అవును, ఏ భాషలో మాట్లాడుతున్నావు?
ఫ్రెంచ్.
అంతొద్దు, ఎలా నేర్చుకున్నావని.
కాలేజ్లో నా సెకండ్ లాంగ్వేజ్ ఫ్రెంచేగా.
అయ్యో,
అయితే సిస్టరు, మన రియల్ ఎస్టేట్ చాలా ఇంప్రూవ్ అవుతాయని, ఎంతైనా ఇచ్చి కొనొచ్చని ఫ్రెంచ్ లో దంచి మన వాడికి వెళ్ళిపోతుంది.
నువ్వు నోర్మోయ్.
Mister Krishna, me kitchen advance low ten thousand e one D, please. Maymu Sunday watching a Purdu Istam.
Okay.
Thank you. Fralu.
S'il vous plaît. S'il vous plaît, connaissez ça.
నేను డబ్బు కోసం ఈ బొమ్మ ఇవ్వలేదండి, ఊరికే ఇచ్చాను. No, I don't want this money.
This is not remuneration. Waste cigarette packets Ninci into art create chaseru. Me talent key dini gift ga istunam Chiskundi. Please take it.
No no, it's
S'il vous plaît.
ఏమిట్రా మన చేతికొచ్చిన కట్టలో ఒకటి అటుపోయింది.
Come on come on, nice dog.
Yeah, yeah.
Yeah, yeah.
రేపు రాత్రికి మీ అందరికి పెద్ద పార్టీ ఇస్తున్నాను. Okay, bye bye, see you then.
Thank you very much.
చాలా చాలా ఎంకరేజింగ్ ఉంది. నేను మాత్రం చాలా సెలెక్టివ్గా ఉన్నాను. అవును, okay then, bye bye.
good morning, happy wedding anniversary.
ఓ, మర్చిపోయింది చూసావా?
ఇలాంటి స్వీట్ అకేషన్స్ ఒకళ్ళు మర్చిపోతే ఇంకొకళ్ళు గుర్తు చేయడంలోనే థ్రిల్ ఉంది.
అవును,
భార్యాభర్తల మధ్య గిల్లి కచ్చాలు పంతాలు పట్టింపులు ఉంటేనే వాళ్ళ లైఫ్ ఉగాది పచ్చళ్ళా ఉంటుంది. ఎందుకో తెలుసా? అందులో తీపి అనే ప్రేమ కూడా ఉంది.
ఓకే. ఈ రోజు అన్ని మర్చిపోయి మన పెళ్లి రోజు మాత్రం గుర్తుపెట్టుకుందాం. Okay, let us celebrate. జాగ్రత్త చూసుకొని.
అలాగే.
నమస్తే సార్. నమస్కారం సార్.
నమస్కారం బాబు.
ఏంటి పొద్దున్నే?
పాల బిల్లు సార్. ఈ నెల పేపర్ బిల్ సార్.
ఓహో, అయ్యో
Cable T V payment sir.
పూల డబ్బులు బాబు.
చా, ఈ ఇంటి ఖర్చులకి మనకి సంబంధం లేదు, అంతా మేడం గారి మేనేజ్మెంట్. ఆవిడని అడగండి. ఆ విజయ, ఒకటో తారీఖు బాకీలోళ్ళు ఇచ్చే ఇచ్చేస్తుందయ్యా, తీసుకోండి, ఇచ్చేయండి మేడం, ఇచ్చేయండి.
డబ్బు ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వాలండి. చాలాసేపు అయింది వచ్చి పాపం.
<laughs> ఏంటి నన్ను డబ్బులు అడుగుతున్నావు? తేడా వచ్చేసిందా? నీకేం తెలుసు అని అడిగితే నాకు అన్నీ తెలుసు అనేదానివి మొదటి నెల చేతులు ఎత్తేసి కాళ్ళబేరానికి వచ్చేసావా?
కాళ్ల బేరానికి రావాల్సిన అవసరం నాకేంటి? నాకు రావాల్సిన డబ్బు గురించి నేను అడుగుతున్నాను.
నీకు రావాల్సిన డబ్బా? ఈ టెంపో ఏంటి?
Business tempo. మీరు నాకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇవ్వాలి.
ఇరవై తొమ్మిది దేనికి ఇవ్వాలి?
నిన్న మీరు సైట్లో పార్టీ ఇచ్చారు కదా, దానికి ఫుడ్ క్యాటరింగ్ చేసింది నేనే.
ఇస్తే ఏంటి ఫుడ్ నువ్వు క్యాటరింగ్ చేసావా? ఎరా,
అవును బాసు, బయట హోటల్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువకే సప్లై చేస్తానంది. నీకు లాభం కదా సిస్టర్ గా ఆర్డర్ ఇచ్చాను.
నాకెందుకు చెప్పలేదు?
ఏంట్రా చెప్పేది? అబ్బా అమ్మ అచ్చమ్మ ఆవిడ చేసినట్టే ఉందని డబల్ డబల్ లాగించావుగా. పైగా ఇంకో విషయం తెలుసా, నువ్వు తిన్నదానికి ఫుల్ ఫ్రీ ఇచ్చి సిస్టర్.
నీ
అబ్బా
నా డబ్బుతో బిజినెస్ చేయడం గొప్ప అనుకుంటున్నావా?
సారీ, మీ డబ్బుతో కాదు, నాకు ఫారినర్స్ ఇచ్చిన గిఫ్ట్ ని పెట్టుబడిగా పెట్టాను. మీరు త్వరగా బిల్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి చాలాసేపు అయింది.
ఏంటి ఏంటి దబాయించి అడుగుతున్నావు ఏంటి?
నేను దబాయించి అడగడం లేదండి, నాకు ఇవ్వాల్సిన డబ్బే అడుగుతున్నాను.
ఇస్తాం. క్యాటరింగ్ చేసినట్టు క్యాటరింగ్, వంటలు చేయడం కూడా పెద్ద బిజినెస్ అనుకుంటుంది. తీసుకో.
మన మధ్య ఉన్న కాంపిటీషన్ మనసులో పెట్టుకోకుండా మీ పెళ్ళాం పైకి రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఇవ్వండి. ఇది నా తొలి సంపాదన. నా భర్త చేతుల మీదుగా తీసుకుంటున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. Thanks అన్నయ్య.
కమింగ్ అమలు.
ఇదేంటి?
త్వరగా ఇవ్వండి అమ్మా, ఇంకా నేను చాలా ప్లాట్లు తిరగాలి.
అన్నయ్య, వీళ్ళందరికీ పేమెంట్స్ ఇచ్చి.
అమలు. అలాగేనమ్మా.
నువ్వు రోజు ఎన్ని లీటర్ల పాలు పోస్తున్నావు?
మూడు లీటర్లండి.
నాకు మా వారికి ఒక లీటర్ పాలు చాలు కదా?
ఎక్కువ.
సరే అయితే రెండు లీటర్లు కట్ చేసి.
అలాగే.
పంపర పరస డొప్ప లాంటి జుట్టు పెట్టుకుని నువ్వు ఆవిడకి సెక్రటరీయా?
పెట్టదొక్కిన పుంజిగాడివి, ఓ అంటే డమ్మురానుడివి. నువ్వే ఆయనకి సెక్రటరీ అయినప్పుడు నేను మేడంకి సెక్రటరీ అవడంలో తప్పే ఉందిరా. నేను డబుల్ సెక్రటరీ.
కొంచెం ఓవర్ అవుతున్నట్టు.
మంచిదే.
అవును, రెండు లీటర్లు కట్ చేస్తే వచ్చే కస్టమర్స్ కాఫీ ఎలా ఇస్తావు?
అది మీ బిజినెస్ కి సంబంధించింది, బయట నుంచి తెప్పించుకోండి. రేపటి నుంచి పేపర్ అక్కర్లేదు.
పేపర్ లేకపోతే ఎలా?
నాకైతే అక్కర్లేదు, మీకు కావాలంటే తెప్పించుకుని బిల్ కట్టేయండి. అన్నయ్య సెటిల్ చేసే.
అలాగేనమ్మా.
పోనీ పేపర్కైనా సబ్సిడీ అడుగుదామా?
నో.
మా ఆయనేమో ఆయన బిజినెస్ లో బిజీ, నేనేమో నా గొడవలో busy. Nine hours current cut. ఇంకెందుకు నీ కేబుల్ టీవీ కట్.
సరే అండి. మరి కౌన్ బడేగా కరోడ్పతి అడగరా పతి.
అమ్మా, రేపటి నుంచి పూలు తేవాలా లేకుంటే నేను కట్టా?
ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకునేది మొగుడి కోసం. నేను అందంగా కనపడాలని, పువ్వులు పెట్టుకోవాలని మా ఆయన కనిపిస్తే ఆయన తెచ్చిస్తారు.
ఎంత బ్యాలెన్స్?
అవునరా రే, మా ఆవిడికి భోజనాలు ఆర్డర్ ఇచ్చింది నువ్వే కదా?
యా.
ఆహా, అదేంట్రా?
ఏంటి?
సాయంత్రం ఫ్లాట్స్ లో లేడీస్ మీటింగ్ ఉంది. ఓ జెంట్స్ కదా మీరు.
లేడీస్ మీటింగా?
ఇప్పుడు ఇంటి ఖర్చుని పెంచాలన్నా తగ్గించాలన్నా మన చేతుల్లోనే ఉంది కదా.
కదా మరి.
చూడండి, మనం కేబుల్ టీవీకి నెలకు ఒక్కొక్కరు ఎంత కడుతున్నాం? ఓకే, మొత్తం ఫ్లాట్స్ ఎన్ని ఉన్నాయి? నాలుగు వందల అరవై ఐదు ఉన్నాయి. అంటే మనం అందరం కలిసి నెలకి ఒక్క కేబుల్ టీవీకే యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు కడుతున్నాం.
అంతే.
చూసారా, ఇలా పడిపోవాల్సి వస్తుంది కాబట్టి మనం ఈ రోజు నుంచి కేబుల్ టీవీ చూడడం మానేద్దాం.
అయ్య బాబాయ్, కేబుల్ టీవీ చూడకపోతే బోర్ కొట్టుదే.
మన ఫ్లాట్స్ వరకు రేపటి నుంచి డిష్ యాంటీనా నేను పెడతాను. మీ అందరికీ కేబుల్ టీవీ కనెక్షన్ నేను ఇస్తాను. వారికి నూట ఇరవై ఐదు రూపాయలు ఇచ్చే బదులు నాకు డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వండి. మీకు యాభై రూపాయలు మిగులుతుంది. పది రోజులు మీరు కట్టడం ఆలస్యమైనా కనెక్షన్ కట్ చేయను.
ఎంత బాగుంది. అవునవును.
ఏంటి ఆడోళ్ళందరూ మీటింగ్ ఎట్టి కొట్టేస్తున్నారు చప్పట్లు? కొత్త పార్టీకి నెట్టేస్తున్నారా ఏంటి?
మన పవర్స్ అన్ని కట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
మీటింగ్ అంటే పేరెంట్ అనుకుంటున్నారేమో, బొట్లెట్టి శనగలు ఇచ్చేయడానికి.
కందిపప్పు కిలో ఎంత?
ఇరవై ఆరు రూపాయలండి.
పొద్దున పెరిగిందండి, ఇరవై ఎనిమిది రూపాయలైంది.
అవునా?
నేను హోల్సేల్ గా తెచ్చి మీకు ఇరవై రూపాయలకే ఇస్తాను. నేను ఇలా సబ్బులు సరుకులు హోల్సేల్ గా తెచ్చివ్వటం వల్ల మీకు నెలకి ఐదారు వందలు మిగులుతాయి.
బాగుంది బాగుంది.
అబ్బా,
ఇప్పుడు మన శోభ గారు ఉన్నారు. ఈవిడ మన ఫ్లాట్స్ లోనే స్కూల్ పెడితే పిల్లల్ని ఆటోలో స్కూల్ కి పంపించాల్సిన అవసరం లేదు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారని టెన్షన్ ఉండదు. డొనేషన్స్ కట్టాల్సిన పని లేదు.
పిండి లేకుండా రొట్టేసేద్దామని చూస్తున్నారు వీళ్ళు.
కరెంటు లేకుండా లైట్ వెలిగిద్దామనే. అసలు నెల తప్పకుండానే పిల్లల్ని కంటారేమో ఇళ్ళు.
ఇలా మనం కలిసిమెలిసి ఓపిగ్గా పనిచేసుకుంటే చాలా విషయాల్లో ఆదా చేసుకోవచ్చు.
ఈ మధ్య కోతులు గోడలు ఎక్కుతున్నాయి.
పోరా పోతు పేరంటాం.
ఓ కాలు లేకుండా నేను ఎత్తు గోడ ఎక్కావు, రెండు కాళ్ళు ఉంటే తాడి చెట్టు ఎక్కువ చూసేవడమేమో.
అసలు ఏంటంటే ఈ ఆడ అసెంబ్లీ ఉద్దేశం?
కోతులకు తోకలు కత్తిరించాలని, కొండముచ్చులకు మూతులు కోసేయాలని.
ఆ ఆడమేళానికి ఏడు సెక్రటరీ.
ఎప్పటికైనా గెలిచే పార్టీ మాది, ఓడిపోయే పార్టీ మీదినో.
అయ్యి బాబాయ్, ఈ డెప్ప కట్టింగ్ కూడా తెచ్చిపోతున్నాడు రోయ్.
నువ్వు ఇంకేం చెప్పొద్దు విజయ, నువ్వు చెప్పిన పాయింట్లు మా సొసైటీకి నచ్చాయి. మేము నిన్ను సింపుల్ గా ఫాలో అయిపోతాం.
ఇలాగే అడవిలో జింకలన్నీ సింహం మూతికి స్టిక్కర్ వేసేయాలని మీటింగ్ ఎట్టేయంట. తీరమూస సింహం వచ్చి గాండ్రించేసరికి జింకలన్నీ తోక ముడిచి తుర్రు పప్ప అన్నాయంట. ఇళ్ళు అంతే. కుదురుక కూసర పాప, వాళ్ళ ముందు సేపు అయిపోతాం.
ఏమే, ఇంటికి రాని పని చెప్తాను. రే కుంటోడా, నిన్ను నిన్ను ఉఫ్ ఉఫ్ అని ఊదేస్తానంతే.
ఆ కేబుల్ నుంచి పక్క ఫ్లాట్ లో కనెక్షన్ ఇవ్వండి.
పెట్టద్దు, పెట్టద్దు అని చెప్తున్నానా?
అరే
పెట్టడానికి లేదు, పెట్టడానికి లేదు, పెట్టడానికి లేదే. నా ఇంట్లో ఆడ టీవీ గాని ఆడ కేబుల్ కనెక్షన్ గానీ ఉండటానికి లేదు.
అంటే ఆడ కేబుల్ కనెక్షన్, మగ కేబుల్ కనెక్షన్ రెండు రకాలుంటాయా? అయితే నేను ఆడదాన్నేగా, నన్ను కట్ చేసేయండి.
అంటే ఏంటి నోరు లేస్తుందంటే?
చెయ్యిలేస్తే బాగోదని.
చెయ్యి లేస్తే బాగుండదనే అర్థమైంది. అంటే నువ్వు సొట్టడురా, నేను నిన్ను ఎంబడబడి కొట్టడానికి వస్తే నువ్వు పరిగెత్తలేక దారి కింద పడతావు, తల పగిలి చస్తావు. నువ్వు కుంటోడు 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 చెప్పడమేగా.
అవును.
అవునా? ఏమే, అసలు అమెరికాలో షికాగో సంబంధం చేసుకోవాల్సిందే, టైం బ్యాడ్ నేను చేసుకున్నాను.
ఆ అమెరికా దాన్ని చేసుకుని ఉంటే ఈ పటకు విడాకులు ఇచ్చి బయటికి గెంటేసేది.
కుంటోడా అని కూడా అనవే. ఎటువంటి పరిస్థితుల్లోనూ నువ్వు టీవీ ఆన్ చేయడానికి వీల్లేదంతే.
It's my vision, it's my opinion, it's my ambition, it's my personal matter. I'm going to start my T V. That's all.
అమ్మా,
that's all.
చదువురాని వాడవని దిగులు చెందకు, చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు, చదువురాని వాడవని దిగులు చెంద.